అస్సాంలోని లఖీంపూర్ జిల్లాలో నబాకతపారి గ్రామంలో నబీన్ సైకియా అనే రైతున్నాడు. అతని ఏకైక కూతురు పేరు నందిత సైకియా. ఈమె చదువులో చాలా చురుకు. అన్నింటికంటే హ్యాండీక్రాఫ్ట్ లో ఇంటర్లో ఉండగానే రాష్ట్ర స్థాయిలో ఎన్నో బహుమతులు గెలుచుకుంది. చేనేతలో అస్సాం కల్చర్ ను చూపిస్తూ ఆమె తయారు చేసిన వస్త్రాలు సెలబ్రిటీలను సైతం ఆకర్షించాయి. చదువుతో పాటు యాక్టింగ్, డాన్స్ లో కూడా నందిత టాప్. కాలేజీలో ఆమెకంటూ ఒక గుర్తింపు ఉంది. అంతకు మించి అందమైన అమ్మాయి. దగ్గరలో మంచి కాలేజీలు లేవని కూతురును దేమాజీ పట్టణంలో పేరున్న కాలేజీలో నందితను జాయిన్ చేశాడు ఆమె తండ్రి. దేమాజీ మోరిదోల్ కాలేజీ అంటే చాలా ఫేమస్. అందులో ఇంటర్ టాపర్స్ కు మాత్రమే సీటు దొరుకుతుంది. ఇక మార్కుల్లో నందిత టాప్. ఆమెకు సులభంగానే సీటు దొరికింది. కాలేజీలో జాయిన్ అయిన తర్వాత తన టాలెంట్ తో కాలేజీకి కూడా మంచి పేరు తెచ్చారామె. జాతీయ పోటీల్లో బహుమతులు గెలుచుకుని నందిత రాష్ట్రంతో పాటు కాలేజీ పేరు కూడా నిలబెట్టింది. ఆమె వ్యక్తిగత జీవితం అద్భుతంగా ఉంది. ఆమె తండ్రి నబీన్ సైకియా తన తాతకు మించి కూతురును చదివిస్తున్నాడు. మోరిదోల్ కాలేజీ లైబ్రరీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చదువు మీద ఆసక్తి ఉన్న విద్యార్థులు ఆ లైబ్రరీలోనే ఎక్కువగా గడుపుతారు. నందిత కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి క్లాస్ లేకుంటే వెంటనే వెళ్లి లైబ్రరీలో కూర్చొని పుస్తకాలు తిరగేసేది. ఆ సమయంలోనే లైబ్రేరియన్ గా పనిచేస్తున్న రింటూ శర్మ అనే యువకుడు నందితతో స్నేహం చేయడం మొదలుపెట్టాడు. ఆమె అందం చూసిన లైబ్రేరియన్ ప్రేమించి బుట్టలో పడేయాలనుకున్నాడు. నందిత బుక్స్ కోసం ఎప్పుడు వెళ్ళినా సరే ఆమె ఎన్ని అడిగితే అన్ని కార్డు మీద ఉన్న లిమిట్ కంటే కూడా ఎక్కువ బుక్స్ ఇచ్చేవాడు. ఆమె వద్దని వారించినా వినకుండా నేను చూసుకుంటానని చెప్పేవాడు. అతని మాటలను మంచితనంగానే చూసింది నందిత. కానీ తాను నవ్వుతూ మాట్లాడుతూ ఉండడంతో రింటూ తానంటే తనకు కూడా ఇష్టం ఉందని తనలో తానే ఊహించేసుకున్నాడు. అలా సెకండ్ ఇయర్ మొత్తం రింటూ శర్మ ఆమె ఎప్పుడు లైబ్రరీకి వస్తుందా అని వెయిట్ చేసేవాడు. ఆమె లైబ్రరీలో ఎక్కడ కూర్చున్నా సరే ఆమెనే చూస్తూ గడిపేవాడు. వన్ సైడ్ లవ్ తో డ్రీమ్స్ లో గడుపుతూ ఉన్నాడు రింటూ. అయితే రింటూ చూపులు, ప్రవర్తన నందితకు అర్థమయ్యాయి. తనతో పరిచయాన్ని రింకు మరోలా అర్థం చేసుకుంటున్నాడని లైబ్రరీకి రావడం మానేసింది నందిత. తనకు బుక్స్ కావాలంటే ఫ్రెండ్స్ ద్వారా తెప్పించుకునేది. దీంతో రింటూ శర్మ డైరెక్ట్ గా ఆమెకు I love you చెప్పాలనుకున్నాడు. ఇంతలో కరోనా కారణంగా కాలేజీలు మూతపడ్డాయి. మళ్లీ దాదాపుగా ఏడాది తర్వాత ఫైనల్ ఇయర్ క్లాసులు లేకుండానే 5వ సెమిస్టర్ పరీక్షలు పెట్టారు. అయినా సరే ఏడాది వృధా చేయడం ఇష్టం లేక విద్యార్థులంతా కాలేజీ హాస్టల్స్ లోనే ఉంటూ చదువుకుంటున్నారు. ఫిఫ్త్ సెమిస్టర్ పరీక్షలు దగ్గర పడడంతో నందిత బుక్స్ కొంటే డబ్బులు ఖర్చు అవుతాయని భావించి లైబ్రరీకి వెళ్ళింది. ఆమె ఆర్థిక పరిస్థితి అంతంతే కావడంతో లైబ్రరీ బుక్స్ మీదే ఆధారపడేది. అయితే ఏడాది గ్యాప్ వచ్చిన లైబ్రేరియన్ రింటూ శర్మ మాత్రం నందితపై మోజు పెంచుకున్నాడు తప్పితే ఎక్కడా తగ్గేదే లేదన్నట్టుగా ఉన్నాడు. ఆమె బుక్స్ కోసం రాగానే మాటలు కలిపి లవ్ లెటర్ ను ఆమె ముందే ఒక బుక్ లో పెట్టి ఇచ్చాడు. తాను ఇచ్చిన లెటర్ ను బయటకు వెళ్లి చదువుకొని నీ అభిప్రాయం చెప్పాలి అని నందితకు మెల్లిగా చెప్పాడు. ఇక ఆమె పక్కనే తన క్లోజ్ ఫ్రెండ్ కష్మీనా దత్తా కూడా ఉంది. లైబ్రరీ ఇంత కాముగా ఉన్న సమయంలో బయటకెందుకు చదవాలి, ఇక్కడే చదువుతానని రింటూ శర్మ రాసిన లవ్ లెటర్ ను బయటకు తీసింది నందిత.
అందరి ముందు మొత్తం చదివేసింది. ఆ తర్వాత అందరూ చూస్తుండగా అతని ముందే చించేసి, ఇలాంటి పిచ్చి పనులు మరోసారి చేస్తే మాత్రం ప్రిన్సిపల్ కు కంప్లైంట్ చేస్తాను అని చెప్పేసింది. నీ ఉద్యోగం కూడా పోతుందని హెచ్చరించింది. ఆ తర్వాత బుక్స్ తీసుకుని బయటకు వచ్చేసింది నందిత. ఆమె అక్కడ వార్నింగ్ ఇచ్చిన టైంలో అక్కడ కొంతమంది విద్యార్థులు ఉన్నారు. గుమిగూడి ఏమైందని డిస్కస్ చేసుకున్నారు. తనకు లవ్ లెటర్ రాశాడని తన క్లాస్మేట్స్ కి ఓపెన్ గా చెప్పింది నందిత. మంచి విషయాలు పాకడానికి కాస్త లేట్ అయిద్దేమో. సాయంత్రానికే కాలేజ్ మొత్తం ఈ విషయం తెలిసిపోయింది. ప్రిన్సిపల్ అతన్ని పిలిచి మందలించాడు. ప్రెస్టీజియస్ కాలేజీ పరువు తీయొద్దు, మరోసారి విద్యార్థినులతో తప్పుగా ప్రవర్తిస్తే ఉద్యోగంలో నుంచి తీయడం కాదు, కేసు పెడతామని వార్నింగ్ ఇచ్చాడు ప్రిన్సిపాల్. దీంతో రగిలిపోయాడు రింటూ శర్మ. అయినా సరే ఓపికగా మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకుందామని కాలేజీ ముగిసిన తర్వాత ఒంటరిగా తన హాస్టల్కు వెళ్తూ ఉండగా కాపు కాసి తనను ప్రేమించాలని బ్రతిమలాడాడు. తనకు ప్రభుత్వ ఉద్యోగం ఉంది, నేను నిన్ను బాగా చూసుకుంటాను, I love you Nanditha అంటూ సతాయించాడు. ప్లీజ్ నా జీవితంలోకి రావద్దు, నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను, నీ పని నువ్వు చేసుకో, ఎందుకు నా వెంట పడుతున్నావు, నీకు దండం పెడతాను వదిలేయమని బ్రతిమలాడింది నందిత. నాకు ఇలాంటివి నచ్చవు, నా జీవితం వేరు, నా ఆశయాలు వేరు, నన్ను వదిలేయమని కోరింది. అయితే ఆమె శుతిమెత్తగా మాట్లాడడంతో తన దారిలోకి ఇప్పుడిప్పుడే వస్తుందిలే అనుకున్నాడు రింటూ. మళ్లీ 3 రోజుల తర్వాత ఏకంగా కాలేజీలోనే ఆమె కోసం చాక్లెట్ తో పాటు ఫ్లవర్ కూడా ఇచ్చాడు రింటూ శర్మ. అందరి ముందే వాటిని అతని మొహాన కొట్టేసింది. ఒక్కసారి చెబితే మనిషివి కదా అంటూ ఫైర్ అయింది. ఈసారి డైరెక్ట్ గా వెళ్లి ప్రిన్సిపల్ కు విషయం చెప్పేసింది నందిత. వెంటనే ప్రిన్సిపల్ అతని ప్రవర్తనకు ఉద్యోగంలో నుంచి ఎందుకు నిన్ను తీసివేయకూడదో సమాధానం చెప్పాలని షోకాజ్ నోటీస్ ఇచ్చారు. సమాధానం ఇచ్చే వరకు కాలేజీకి రావద్దని రింటుకు వార్నింగ్ ఇచ్చాడు ప్రిన్సిపాల్. దీంతో అవమానం జరిగిందని బయటకు వెళ్లిపోయాడు రింటూ శర్మ. ఆగస్టు 21, 2021న పరీక్షలు మొదలయ్యాయి. ఎగ్జామ్ పూర్తయ్యాక నందిత, ఆమె ప్రాణ స్నేహితురాలు కశ్మీనా దత్తా బయటకు వచ్చారు. పరీక్ష హాలు ముందు కశ్మీనా దత్తా తండ్రి తన కూతురు కోసం వెయిట్ చేస్తున్నాడు. నమస్తే అంకుల్ అంటూ నందిత తన స్నేహితురాలి తండ్రిని పలకరించింది. అతను కూడా నవ్వుతూ ఇద్దరిని పరీక్షలు ఎలా రాశావని పలకరించాడు. బాగా రాశామని చెప్పారు. మీకు ఆకలిగా ఉండొచ్చు, బయటకు వెళ్లి ఏమైనా తిందాం పదండి అని నందిత స్నేహితురాలి తండ్రి వారికి చెప్పాడు. ముగ్గురు నడుచుకుంటూ వెళ్తున్నారు. గేటు దాటి బయటకు రాగానే వెనుక నుంచి పెద్ద కత్తి పట్టుకుని ఒకేసారి నందిత భుజం మీద నరికాడు రింటూ శర్మ. ఆమె కేకలు పెడుతూ కింద పడగానే ఆమె స్నేహితురాలు కశ్మీనా, ఆమె తండ్రి వేగంగా రింటూ శర్మను గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆ దుర్మార్గుడు నందిత స్నేహితురాలిని, ఆమె తండ్రిని సైతం చేతి మీద నరికాడు. ఆ తర్వాత నొప్పితో విలవలలాడుతూ కొట్టుకుంటున్న నందితపై 3 సార్లు వీపుపై మరో చేయిపై నరికాడు. చివరగా మెడ వెనుక వైపు కత్తిని విసరగా కత్తి మొన లోతుగా దిగింది. నందిత స్నేహితురాలి తండ్రి కేకలు వేస్తూ సాయం చేయమని అడగ్గానే రోడ్డు మీద ఉన్న నలుగురు యువకులు నిందితుడిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. వారిపైకి కత్తి విసిరి పారిపోయాడు దుర్మార్గుడు. పోలీసులకు ఫోన్ చేయగా వాళ్ళు అంబులెన్స్ లో ధేమాజీ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడి కోసం పోలీసులు వేట మొదలుపెట్టారు. మరోవైపు నందిత వారం రోజులు ప్రాణాలతో పోరాడి హాస్పిటల్లో చనిపోయింది. ఆమె స్నేహితురాలు కశ్మీనా, ఆమె తండ్రి ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. కానీ తన స్నేహితురాలిని బతికించుకోలేకపోయానని కశ్మీనా కన్నీరు మున్నీరైంది. ఆమె తండ్రి సైతం నందితను కాపాడలేకపోయానని మీడియా ముందు బోరుమన్నాడు. నందితను పట్టపగలు హత్య చేసిన నిందితుడిని ఎన్కౌంటర్ చేయాలని మహిళా సంఘాలు, విద్యార్థులు రాష్ట్రమంతా ధర్నాలు చేశారు. నిందితుడిని పట్టుకునే వరకు విద్యార్థి సంఘాలు కాలేజీలను నడవనివ్వలేదు. 10 రోజుల పాటు నందిత హత్యతో ధేమాజీ జిల్లా అట్టుడికింది. చివరకు ప్రతిరోజు లొకేషన్ మారుస్తూ తిరుగుతున్న రింటూ శర్మని 15 రోజుల తర్వాత పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ కథ అక్కడితో ముగియలేదు. పోలీస్ కస్టడీలో ఉన్న రింటూ శర్మను ధేమాజీ రూరల్ పోలీస్ స్టేషన్ లో ఉంచారు. రాత్రి 10 గంటలకు భోజనం చేసిన తర్వాత స్టేషన్ హాల్లోని ఒక మూలన కుర్చీపై కూర్చున్నాడు. సెల్ లోపల పడుకోవాలని నైట్ డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ రింటూ శర్మకు చెప్పాడు. అతను సరేనన్నాడు. అయితే వెంటనే పక్కనే ఉన్న గన్నును లాక్కొని కానిస్టేబుల్ కు ఎక్కుపెట్టి పారిపోయాడు. అయితే అప్పుడే తన బైక్ పై ఎస్ఐ స్టేషన్ లోకి వస్తూ ఉండగా తుపాకీతో పారిపోతున్న రింటూ శర్మను చూశాడు ఎస్ఐ. అతనికి ఏమీ అర్థం కాలేదు. కానిస్టేబుల్ ఇద్దరు కూడా సార్ తుపాకీ లాక్కొని రింటూ పారిపోతున్నాడు సార్ అని చెప్పారు. అప్పటికే రింటూను పట్టుకోవడానికి పోలీసులకు 15 రోజులు పట్టింది. ఇప్పుడు కస్టడీ నుంచి కూడా పారిపోయాడు అంటే లంచాలు తీసుకుని వదిలేశారంటారని భయపడ్డారు. ఇక ఎస్ఐ అయితే నా ఉద్యోగం పోయింది అనుకున్నాడు. ఇక చేసేదేమీ లేక తన బైక్ ను కానిస్టేబుల్ ను నడపమని ఇచ్చి వెనుక గన్ తీసి పెట్టుకున్నాడు. రింటూని వెతకటం మొదలు పెట్టారు. అయితే అదృష్టం కొద్దీ చీకట్లో రోడ్డు వెంట తుపాకీ తీసుకుని పరిగెడుతున్న రింటూ కనిపించాడు. అతను ఏదైనా వాహనం ఎక్కి పారిపోవాలి అని ప్రయత్నిస్తున్నాడు. రోడ్డు మీద వాహనాలు తక్కువగా ఉన్న సమయంలో రింటూ శర్మ కాళ్లపై గురి చూసి 3 సార్లు కాల్పులు జరిపాడు ఎస్ఐ. అందులో 2 బుల్లెట్లు తన కాళ్లకు తగిలాయి. ఆ వెంటనే కింద పడిపోయాడు రింటూ. అయితే తుపాకీతో తిరిగి కాల్చాలి అని రింటూ ప్రయత్నించినా అది లోడ్ చేసేలేదు. కింద పడ్డ రింటూని అరెస్టు చేసిన పోలీసులు ఆసుపత్రికి తరలించి ఉన్నతాధికారులకు విషయం చెప్పారు. స్పెషల్ డీజీపీ జీపీ సింగ్ మొదటిసారి రింటూ శర్మ గురించి ట్వీట్ చేసి ఈ విషయాన్ని తెలియజేశారు. నిందితుడు రింటూ శర్మ కస్టడీలో ఉండగానే కానిస్టేబుల్ తుపాకీ లాక్కొని పారిపోతుండగా జరిపిన కాల్పుల్లో గాయపడ్డాడని ఉన్నతాధికారులు మీడియాకు సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత నిందితుడిని జైలుకు తరలించారు పోలీసులు. అలా మూర్ఖంగా చదువు కోసం కోటి ఆశలతో వచ్చిన నందితను చంపాడు దుర్మార్గుడు. ఏకైక కూతురు చనిపోవడంతో ఆమె తండ్రి తన జీవితమే శూన్యమైందని కన్నీరు మున్నీరైంది. మరి ఇలాంటి దుర్మార్గుడికి ఏం శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.